హాయ్ అండి, welcome back to our channel Anu little Son. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇదే సమ్మర్ స్పెషల్ అండి. ఏం లేదు, కుల్ఫీ మనం బయట బండిల పైన అమ్మే కుల్ఫీని మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ప్రాసెస్ ఎలాగో చూసేద్దామా. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే. మాకు ఆవు ఉందని చెప్పి లాస్ట్ టైం పాలకోవా చేశాను కదా, పాలు ఎక్కువ ఉన్నాయని. ఈసారి కూడా అలాగే ఎక్కువ పాలు ఉంటే సరే కుల్ఫీ ట్రై చేద్దామని చెప్పి చేశాను. మీరు ఇన్ని ఇన్ని పాలతో కాకపోయినా ఒక లీటర్ హాఫ్ లీటర్తో అయినా చేసుకోవచ్చు. ముందైతే స్టవ్ పైన పాలు పెట్టేసుకొని అవి బాగా మరగనివ్వాలి. అవి కాగుతూ ఉన్నప్పుడు ఈ లోపల మనం దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని అయితే తీసుకుందాము. ఏం లేదండి, ఇలాచి, బాదం, కాజు అవి తీసుకొని మా మీకు ఓపిక ఉంది అంటే సన్నగా తరుక్కో తరుక్కోవచ్చు, లేదు అంటే బరకగా మిక్సీ పట్టేసేసుకోవచ్చు. ఆ పౌడర్ని పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, జస్ట్ ఒక్క మీగడలాగా ఫామ్ అయింది. పొంగకూడదు, మీగడలాగా ఫామ్ అవుతుంది కదా మనం పాలు కాచుకునేటప్పుడు. అలా కాచినప్పుడు ఎంత షుగర్ అయితే సరిపోతుందో చూసుకొని షుగర్ అయితే వేసుకోవాలి. లేదు జలుబు చేస్తుందిలే పిల్లలకి అనుకుంటే బెల్లం అయినా వేసుకోవచ్చు. బెల్లం వేస్తే ఒక్కొక్కసారి ఇరిగిపోతాయి కదా పాలు, అది కొంచెం ఉప్పగా ఉండి, అందుకని మ్యాక్సిమం షుగర్ వేయడానికే ట్రై చేయండి. తర్వాత ఒక టూ టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ అయితే తీసుకొని ఈ పాలు ఉన్నాయి కదా, ఇందాక పోసేటప్పుడు కొన్ని అయితే పక్కన ఉంచుకొని ఆ పాలని ఈ కార్న్ఫ్లోర్ని బాగా డైల్యూట్ చేసి, అదే గడ్డ కట్టకుండా బాగా నీట్గా కలిపేసుకోవాలి. అయితే ఒక ఒక పని ఏం లేదండి, ఈ పాలు కొంచెం అడుగు పట్టకుండా మనం కలుపుతూ తిప్పుతూ ఉండాలి. ఓ ఎక్కువేం తిప్పవలేదు, కొంచెం మందపాటి గిన్నె తీసుకున్నాము అంటే ఎక్కువ సార్లు అయితే తిప్పనవసరం లేదు. చూసారు కదా, నేను పైకంతా పోసాను, కొంచెం కిందకైతే వచ్చేసాయి పాలు. అలా మరిగితే కొంచెం చిక్కదనంగా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు కొంచెం కిందకి తగ్గిపోయాయి కదా పాలు. ఇప్పుడైతే మనం ముందుగా కలుపుకున్న కార్న్ఫ్లోర్ని అందులో వేసేసుకోవాలి. పాలు కార్న్ఫ్లోర్ కలుపుకున్న దాన్ని వేసి మళ్ళీ అడుగు పట్టకుండా ఇంకొకసారి ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా కలపాలి. కలిపిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ ఉంది కదా, అదే బాదం, కాజు, ఇలాచి అంతే. ఇంకేం అంటే ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇదే వేసాను. మళ్ళీ పిస్తా పప్పు కొంచెం ఉప్పగా ఉంటుంది కదా, టేస్ట్ మారిపోతుంది అని చెప్పి ఇవైతేనే బాగా అనిపించింది నాకు. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ వేసేసిన తర్వాత తర్వాత కూడా ఒక టెన్ మినిట్స్ అయితే బాయిల్ చేయాలి. అప్పుడే అవి బాగా కొంచెం మొత్తం దగ్గరకు అవుతాయి. ఈ టైంలో కొంచెం షుగర్ని చూసుకొని టేస్ట్ సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. పక్కన పెట్టేసిన తర్వాత బాగా చల్లారిపోయాయి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకునేటప్పుడు మరీ ఎక్కువ వేడి పెట్టకూడదు కదా, కొంచెం పక్కన పెట్టేస్తే చల్లారిపోతాయి. అప్పుడు ఇట్లా ఐస్ మౌల్డ్స్ అయితే తీసుకొని, లేదు ఐస్ మౌల్డ్స్ లేవు అనుకుంటే నార్మల్ మనం టీ తాగుతాం కదా ఆ గ్లాసెస్ అయినా ఓకే, అది తీసుకొని మధ్యలో స్పూన్ అయినా పెట్టుకోవచ్చు. లేదా ఐస్ పుల్లలు ఉంటాయి కదా అవైనా పెట్టుకొని డీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకో పెట్టేసుకుంటే ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ అయితే ఉంచాము అంటే మనకి నీట్గా ఫ్రీజ్ అయిపోతాయి. నాకు ఐస్ మౌల్డ్స్లో పోయంగా ఇంకా కొన్ని పాలైతే మిగిలాయి. ఇంకా వాటిలో ఐస్ మౌల్డ్స్ లేవు కదా, అందుకని నేను ఏం చేశాను అంటే ఇట్లా డిస్పోజ్ గ్లాసులు ఉంటాయి కదా అందులో అయితే పోసి సిల్వర్ పాయిల్ అయితే పెట్టేసి అవి చెక్క స్పూన్లు పెట్టాను. ఇది నెక్స్ట్ డేకి టూ ఖాళీ అయిపోయాయి, అప్పుడే మా పెద్ద అబ్బాయి తినేసాడు. ఇది నెక్స్ట్ డే మనం తీసుకొని కొంచెం జస్ట్ అట్ట normal normal room temperature water ఉంటుంది కదా, ఆ వాటర్లో ఒకసారి అటు ఇటు కలిపి మనం తీసుకున్నామంటే మన ఎంతో టేస్టీగా ఉండే కుల్ఫీ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎందుకంటే పిల్లలు ఈ సమ్మర్లో ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. Thank you so much. Thank you everyone.